ఏపీలో మళ్లీ మనమే అధికారంలోకి రాబోతున్నాం, 151+ పక్కా అంటూ ఐపాక్ టీం మీటింగ్లో సీఎం జగన్ స్పష్టంగా చెప్పారు. టీడీపీ జనసేన కూటమి గట్టిగా పోటీ ఇచ్చింది. చాలా సర్వేలు కూటమికి అధికారమని చెబుతున్నాయి. అయినా జగన్కి ఎందుకంత ధీమా? గతం కంటే ఎక్కువ వస్తాయని ఎలా చెప్పారు? దాని వెనుక పెద్ద కథే నడిచింది. సర్వేలు, రిపోర్టులు ఇలా అన్ని పక్కాగా చెక్ చేసుకున్నాకే జగన్ ఆ ప్రకటన చేసినట్లు వైసీపీ నేతలు చెబుతున్నారు. ఏపీలో మళ్లీ తామే అధికారంలోకి వస్తామని వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్ ధీమాగా ఉన్నారు. ఎన్నికలు జరిగిన 3 రోజుల తర్వాత ఐపాక్ మీటింగ్లో అదే చెప్పారు. 2019లో సాధించిన 151 అసెంబ్లీ, 22 ఎంపీ సీట్ల కంటే ఎక్కువ వస్తాయని అన్నారు. తమకు వచ్చే సీట్లను ప్రశాంత్ కిషోర్ కూడా ఊహించలేడని అన్నారు. మరో 5 ఏళ్లు ఇంతకంటే మంచి పాలన అందిస్తామన్నారు జగన్. ఈసారి టీడీపీ జనసేన కూటమితో వైసీపీకి గట్టి ఫైటే జరిగింది. కూటమి నేతలు కూడా తాము అధికారంలోకి రావడం పక్కా అంటున్నారు. కానీ జగన్ కాన్ఫిడెన్స్ ఏంటన్నది వాళ్ళకి అంతుపట్టడం లేదు. 151+ ప్రకటన వెనుక జగన్ చాలా పెద్ద కసరత్తే చేసినట్లు తెలుస్తోంది. మే 13న పోలింగ్ జరగడానికి ముందు నుంచి ఎగ్జిట్ పోల్, ఓటింగ్ సరళి, జనం ఏమనుకుంటున్నారో తెలుసుకునేందుకు టీమ్స్ ని సిద్ధం చేశారు జగన్. ఐపాక్ తో పాటు వైసీపీ సోషల్ మీడియా, సొంత మీడియా సంస్థ, నిఘా వర్గాలను రంగంలోకి దించారు. ఇవే కాకుండా మరో 3 సంస్థలు కూడా గ్రౌండ్ లెవెల్లో సర్వేల్లో పాల్గొన్నాయి. మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ ఈ టీమ్స్ మోహరించాయి. వయసుల వారీగా, వర్గాల వారీగా, కులాల వారీగా, మహిళలు, వృద్ధులు ఇలా అన్ని వర్గాల నుంచి అభిప్రాయ సేకరణ చేశాయి టీమ్స్. అందుకోసం ప్రత్యేకంగా ఓ యాప్ కూడా వాడినట్లు సమాచారం. ఆ యాప్ ద్వారా ఓటర్ల అభిప్రాయాలు సేకరించేలా సర్వే నిర్వహించారు. ఈ నివేదిక మొత్తం ఎన్నికలైన తెల్లారి సీఎం జగన్ చేతికి అందింది. ఆ తర్వాత ఐపాక్ తో పాటు సర్వే సంస్థ హెడ్స్ తో జగన్ మీటింగ్ పెట్టారు. ప్రతి పోలింగ్ కేంద్రం, నియోజకవర్గం వారీగా వచ్చిన సర్వే ఫలితాలను విశ్లేషించారు. అన్ని సంస్థల నివేదికలను పరిశీలించాక యావరేజ్ తో ఓ ఐడియాకి వచ్చారు. నో డౌట్ మహిళల నుంచి మద్దతు దక్కింది అనే నిర్ణయానికి వచ్చారు. ఆ తర్వాత ఏ ఏ వర్గాల నుంచి వైసీపీకి సపోర్ట్ వచ్చిందో పరిశీలించారు. మొత్తం విశ్లేషణ పూర్తయ్యాకే 151+ అని జగన్ డిక్లేర్ చేసినట్లు సమాచారం. అయితే నిజంగా అన్ని సీట్లు వస్తాయా అన్నది అనుమానమే అయినా కూటమి నేతలను డిఫెన్స్ లోకి నెట్టడానికి బిగ్ ఫిగర్ చెప్పి ఉంటారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జగన్ కాన్ఫిడెన్స్ వెనుక ఇంత తతంగం నడిచినట్లు వైసీపీ నేతలు చెబుతున్నారు.